ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి అండి. పండు టమాటాలతోటి పెట్టండి, ఇలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మనకి ఇది రైస్ తోటి అయిందంటే కూరలన్నీ పక్కకు పెట్టి కడుపు నిండా అన్నం మనం ఈ పచ్చడితోటి తింటాం, అంత బాగుంటుందండి. మనం అన్నంతో కాకుండా టిఫిన్ల కోసం వాడుకోవచ్చు. ఇడ్లీ, దోశ, వడలు దేనితోటైనా సూపర్ టేస్ట్తో ఉంటాయి. నేనైతే కుడుములు చేసిన కాబట్టి దాంతో సర్వ్ చేసుకున్న. సూపర్ ఉన్నాయండి కుడుములలో వస్తాం ఈ చట్నీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. టమాటాలు నేను హాఫ్ కేజీ టమాటా తీసుకున్నా. కొంచెం ఇట్లా ఎర్రగా ఉన్నాయి తీసుకుంటే పచ్చడి అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం టమాటాలని రెండు వక్కలు చేసుకోవాలంతే. చూడండి, కొంచెం దానికి మనం తీసేసుకొని బొద్దు అన్నది అది అట్లా తీసుకున్నాక మనం దాన్ని మధ్యలో కట్ చేసుకోవాలి. అన్ని టమాటాలు అట్నే కట్ చేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయలు సుతం పొట్టు తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాక మనం కట్ చేసుకున్న టమాటాలన్నీ అట్లా బోర్లు ఇచ్చినట్టు పెట్టుకోవాలి. చూడండి, అట్లా స్టవ్ అన్నది కొంచెం మీడియంలో ఉంచుకోండి. మీడియం ఉంచుకొని వీటిని ఉడికించుకోవాలి, అప్పుడే మంచిగా ఉడుకుతాయి. టమాటాలన్నీ పెట్టేసుకున్నాక ఎల్లిపాయలు, పచ్చిమిర్చి సుధం వేసుకోవాలి. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టి మనం ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికినాక మనం వీటిని మళ్ళీ సైడ్ వేసుకోవాలి. చూడండి, అట్లా ఇటు సైడ్ సుధం కొంచెం మనకు ఉడికినాక మళ్ళీ వేసుకోవాలి. అట్లా వీటిని 2 సార్లు 3 సార్లు అటు ఇటు టర్న్ చేసుకుంటా టమాటా అంతా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఒకే కేలు ఉంచుకుంటే మాడిపోతాయి. అందు గురించి 2-3 సార్లు మనం అటు ఇటు టర్న్ చేసుకుంటా క్యాప్ పెట్టుకుంటా టమాటా అంతా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూడండి, అట్లా ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ క్యాప్ పెట్టేసి అట్లా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు టమాటాలన్నీ మనం మళ్ళీ చీదకేసుకొని వాటి మీనున్న తొక్కంతా తీసుకోవాలి. మనకు టమాటా ఉడికిందంటే తొక్క అన్నది ఈజీగానే వస్తుంది.
చూడండి, తొక్కంత అట్లా తీసుకోవాలి. మనం ఈ పచ్చడి చేసుకున్నాడు చాలా ఈజీ, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు తొక్కంత తీసుకున్నాక మనం దాన్ని కొంచెం ఆ గంట బట్టి కొంచెం మెదిపినట్టు అనుకోవాలి. అవసరం అనుకుంటే మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసుకోకున్నా కానీ నేను మ్యాచర్ తోటి మ్యాచ్ చేసుకున్నా ఇది అవుతుందండి. ఇప్పుడు దాన్ని అంత అట్లా అనుకున్నాక నేనైతే కొంచెం చల్లారినాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టిన. ఇప్పుడు దాన్ని దాంట్లో ఒక స్పూన్ కారం వేసుకోండి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి అదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు టమాటా అంతా అట్లా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని అది కొంచెం చల్లారినాక మనం దాంట్లో కొన్ని ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ బాగా మెత్తగా పట్టకున్నా ఏం కాదు, కొంచెం బరకగానే పట్టుకోండి. చూడండి, అట్లుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, అంత తీసుకున్నాక ఇప్పుడు దాంట్లో మనం కొన్ని ఉల్లికాడలు కలుపుకోవాలి. ఉల్లికాడలతోటే మనకు ఈ పచ్చడి అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. అంత ఒకసారి అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు చూడండి, ఇంకా కావాలంటే ఉల్లికాడలు వేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొన్ని వేసుకున్నా. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని మనం దాంట్లో కొంచెం పోపు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర రెండు కలిసి ఒక స్పూన్ వేసుకోండి. అట్లనే ఉల్లికాడలు వేసుకోండి. మనకి ఇంట్లో వేరేటి ఇదేం వద్దండి, ఉల్లికాడలు ఉంటే సరిపోతాయి. మీరు అవసరం అనుకుంటే ఇక్కడ కొంచెం ధనియా పొడి వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే మనకు ఈ పచ్చడి ఫ్లేవరే తెలవాలి, అందు గురించి ధనియా పొడి వేసుకుంటలేను. కావాలంటే వేసుకోండి. ఇప్పుడు మనం అంతా పోపులు వేసుకొని కలుపుకోవాలి.
చూడండి, అంతా కలుపుకొని స్టవ్ ఆపుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. నా వీడియోకి ఒకటైతే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఇంకో కొంతమందికి చేరుతుందండి. ఇలా చేసుకోండి. చేసుకొని ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, తప్పక ట్రై చేయండి.